అన్నట్టు విపక్షాలకు కూడా కవిత స్టేట్మెంట్ అస్త్రంగా మారింది. అంటే కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కవితే ఒప్పుకుంటున్నారు అని ఇంకొక అడుగు ముందుకేసి నిజామాబాద్ ఎంపీ అంటే కవితను ఓడించిన బీజేపీ నేత ధర్మపురి అరవింద్ ఇంకా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు. ఒకసారి అది విందాం, దానిపైన కూడా మీరు రియాక్ట్ కండి.
కవిత గారి స్టేట్మెంట్ చూస్తా ఉన్నా, ఆమె ఓపెన్ గా చెప్పేస్తున్నది హరీష్ రావుకి సంతోష్ రావుకి వందల కోట్లు వేల కోట్ల రూపాయలు వచ్చినాయి కాళేశ్వరంలో అని, వీళ్ళిద్దరే కారణం కేసీఆర్ మీద ఇవాళ సిబిఐ ఎంక్వైరీకి వచ్చినందుకని. ఆమె కుటుంబ సభ్యురాలు, ముఖ్యమంత్రి గారి కూతురు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారి చెల్లెలు, ఆనాటి ఇరిగేషన్ మినిస్టర్ గారి కజిను. ఆమె అంత బాగా అంత పెద్ద మాటలు చెప్తుంటే, అంత ఓపెన్గా ఆమెకు తెలిసినట్టు మాట్లాడినప్పుడు రేపు సిబిఐ టేకప్ చేయగానే ఇన్వెస్టిగేషన్ ఫస్ట్ కవిత గారిని పిలుచుకోవాలండి. ఫస్ట్ కవిత గారిని పిలుచుకుంటే ఈజీ అయిపోతుంది, టాస్క్ ఈజీ అవుతుంది. రెండో విషయము, కవిత గారు ఎట్లా ఆల్కహాల్ స్కామ్ల, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తిరుగుతూ ఉంటారు కదా, టికెట్ వేస్ట్ కాకుండా అదే టైంలో ఇది కూడా అడిగితే పోతుంది.
నాగేశ్వర్ గారు.